హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శుభ సంక్రాంతి, హ్యాపీ పొంగల్. మీరు చూస్తున్న విజువల్స్ ఇది గుడివాడ టౌన్లో జరుగుతున్న ఫ్లైఓవర్ వర్క్స్. ఇది గుడ్లవల్లేరు రూట్. ఇది ఈ గుడ్లవల్లేరు రూట్లో అంటే మచిలీపట్నం, గుడివాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రహదారి మీద చేపట్టిన ఫ్లైఓవర్ వర్క్స్. అలా మీకు ఇక్కడ 3 వే కనబడుతుంది. లెఫ్ట్ ఏమో పామర్రు, రైట్ ఏమో గుడివాడ, అంటే ఏలూరు వైపు. ఇక్కడ గుడివాడ టౌన్ నుంచి మనకి పామర్రు వెళ్ళటానికి, ఇటు మచిలీపట్నం వెళ్ళటానికి, అటు అలాగే ముదినేపల్లి వెళ్ళటానికి కూడా ఇక్కడ ఫ్లైఓవర్స్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ త్రీ వేతో పాటు దీనికి ముందు ఒక ఫ్లైఓవర్ ఉంది. అది ముదినేపల్లి వెళ్ళటానికి కోసం ఏర్పాటు నిర్మాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేంద్ర ప్రభుత్వం 2022లో టేకప్ చేసింది. అప్పటి కేంద్ర మంత్రి మన నితిన్ గడ్కరీ దీనికి శంకుస్థాపన చేశారు. 320 కోట్ల అంచనాతోటి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. దాదాపుగా 75% వర్క్స్ పూర్తయ్యాయి. నిరంతరం గుడివాడ పట్టణం చేరుకున్న ప్రయాణికులు ఈ గేటు అంటే విజయవాడ నరసాపురం రైల్వే ట్రాక్ ఉంది ఇక్కడ. ఇక్కడ తరచూ లెవెల్ క్రాసింగ్ గేటు పడుతూ ఉంటుంది. ట్రాఫిక్ సమస్య ఏర్పడుతూ ఉంది. అలాగే గుడివాడ ప్రాంతం చాలా రద్దీ అయిన ప్రాంతం, వ్యాపార కేంద్రం కూడా కాబట్టి నిరంతరం ట్రాఫిక్ సమస్య ఏర్పడుతూ ఉంది. దాన్ని నివారించడం కోసం ఇక్కడ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారు. ఇటు గుడివాడ నుంచి పామర్రు, అలాగే గుడివాడ నుంచి మచిలీపట్నం, గుడివాడ నుంచి ముదినేపల్లి వెళ్ళే విధంగా ఒక flyover, joint flyover, 3 way flyover లాగా మనకి ఇక్కడ నిర్మాణం చేశారు. మీరు చూస్తున్న విజువల్స్లో కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్స్ మాత్రం ఇంకా ఇన్కంప్లీట్గా ఉన్నాయి. దాదాపుగా 75% వర్క్స్ మాత్రమే పూర్తయ్యాయి. ఇక్కడ లెవెల్ క్రాసింగ్ గేట్ మీద కూడా ఇంకా ఫ్లైఓవర్ నిర్మాణం జరగాల్సి ఉంది. ఇక్కడ విజయవాడ నుంచి భీమవరం వెళ్ళే రైల్వే ట్రాక్ లెవెల్ క్రాసింగ్ దగ్గర నిత్యం ట్రాఫిక్ సమస్య ఏర్పడుతూ ఉంది. ట్రైన్ వెళ్ళిన ప్రతిసారి 10 నుంచి 15 నిమిషాల పాటు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని అధిగమించడం కోసం ఈ ఫ్లైఓవర్ ఉపయోగపడుతుందని ప్రజలు భావిస్తున్నారు. అలాగే గమ్యం చేరుకోవడానికి ఈజీ, సమయం చాలా తక్కువ, త్వరగా చేరుకోవడానికి అవకాశం కూడా ఉందని భావిస్తున్నారు. మరి ముందు ముందు ఈ ఫ్లైఓవర్లు నిర్మాణం జరిగిన తర్వాత ప్రయాణం మరింత ఈజీ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఇక్కడ విజువల్స్, ఇది railway track level crossing, Bhimavaram వెళ్ళే లెవెల్ క్రాసింగ్ గుడివాడ టౌన్లో ఉంటుంది. ఇక్కడ తరచూ ప్రతిసారి ట్రైన్ వెళ్ళిన ప్రతిసారి కూడా ట్రాఫిక్ సమస్య ఏర్పడి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే ఫ్లైఓవర్ నిర్మాణం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఫ్లైఓవర్ పూర్తయితే ఇది ఈ సమస్యకు చెక్కు పెట్టినట్టు అవుతుంది. మరి 2022లో చేపట్టిన వర్క్స్ ఇప్పుడు దాదాపుగా 3 ఏళ్ళు దాటిపోయింది.
ఇప్పుడు చూస్తున్నది వందే భారత్ ఎక్స్ప్రెస్ ఈ రైల్వే ట్రాక్ మీద వెళ్తుంది ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా గుడివాడ ప్రాంతం వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలా ఉంటుందో కూడా కామెంట్ రూపంలో పెట్టండి friends. Thank you for watching. Please subscribe our channel.